Srikakulam head క్వార్టర్కి రెండు ప్రధానమైనటువంటి సమస్యలు, కోడి రామ్మూర్తి స్టేడియం, రెండవది మన రైల్వే స్టేషన్ శ్రీకాకుళం రోడ్డుకి వెళ్ళడానికి ఆ రోడ్డు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం, నూతన ప్రభుత్వం chandrababu naidu గారి ఆధ్వర్యంలో ఏర్పడడం ఒక శుభ పరిణామం అని చెప్పి తెలియజేస్తున్నాను. అధికారం వచ్చింది, ప్రభుత్వం ఏర్పడిందని సంతోషం ఒక పక్క ఉన్నా సరే, నేను చాలామంది ముఖ్యమంత్రులను చూశాను. ఇది నేను 6వసారి ఎమ్మెల్యే. ఎప్పుడు ఇటువంటి పరిస్థితిని నేను ఎప్పుడు చూడలేదు. దాదాపుగా 65% ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రిత్వ శాఖ నేను చూస్తున్నాను. నా దగ్గర 9 శాఖలు ఉన్నాయి. ఈ మధ్య అన్ని శాఖల మీద రివ్యూ చేశాను. ఏ శాఖలో చూసినా ఒక్క పైసా లేదు, లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రతి శాఖలో వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి శాఖలన్నీ కూడా అస్తవ్యస్తం చేసి ఈరోజు ప్రభుత్వాన్ని మా చేతికిచ్చారు. అందులో స్టేడియం, ఇది నాకు అత్యంత ఇష్టమైనటువంటి కార్యక్రమం. నేను 2014-19లో క్రీడాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ స్టేడియంని బాగా నిర్మించి శాశ్వతంగా పేరు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు మంజూరు చేయించడం, డిజైన్స్ అన్ని కొన్ని ఆలస్యమైనా సరే ఫండ్స్ కొన్ని ఇబ్బందులు ఉంటే టైఅప్ చేసి అన్ని ఏర్పాట్లు కూడా చేశాం.
దురదృష్టవశాత్తు 19లో అధికారం కోల్పోయిన తర్వాత ఈ స్టేడియం పరిస్థితి నేను మీ గురించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. మీరు రాశారు, ప్రతిపక్ష పార్టీలన్నీ పోరాటం చేశాయి. ఈ స్టేడియంను నిర్మించమని ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో, పట్టణ పెద్దలు ఉన్నారో అందరూ ప్రయత్నం చేశారు. కానీ ఇది నెరవేరలేదు. అదృష్టం ఏమిటంటే ఏ ప్రభుత్వంలో ఇది ఫౌండేషన్ వేసామో మళ్ళీ అదే ప్రభుత్వం ప్రారంభించే అవకాశం భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ఆ పేరు ప్రఖ్యాతులన్నీ కూడా మాకు వస్తాయి. ఇప్పుడే కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశాం. రేపటి నుంచే పనులు ప్రారంభిస్తారు. నేను, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ముగ్గురు చాలా క్లోజ్గా ఎవ్రీడే ఈ పనుల మీద పర్యవేక్షణ చేస్తాం. ఈ పనులు చేయడానికి 2 సంవత్సరాలు సమయం ఉన్నా సరే కాంట్రాక్టర్కి ఇప్పుడే చెప్పాను, మ్యాక్సిమం 9 మాసాలు మీరు రాసుకోండి. ఒకవేళ 1-2 మాసాలు ఆలస్యమైనా సరే 1 ఇయర్లో ఈ స్టేడియంను పూర్తి చేసి ఈ హెడ్ క్వార్టర్ ప్రజానీకానికి అది అంకితం చేస్తామని స్పష్టంగా ఈ సందర్భంగా చెప్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు రండి. 9 మాసాల్లో పూర్తవ్వాలంటే ఆ స్పీడ్లో పనులు అవుతున్నాయో లేదో చూడండి. జరగకపోతే పేపర్లో మీరు రాయండి. నేను మేము క్లోజ్గా చూసి ఈ స్టేడియంని బ్రహ్మాండంగా నిర్మించి ప్రజానీకానికి అంకితం చేస్తాం. రెండవది, నేను జిల్లాకి మంత్రిగా వచ్చిన రోజే చెప్పాను, శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు మరుసటి రోజు నుంచి ప్రారంభించాం. నేను విజయవాడ వెళ్ళి కొంత అమౌంట్స్ వాళ్ళకి ఇప్పిద్దామని ప్రయత్నం చేశాను, కానీ సిల్లిగా కూడా లేదు. కాంట్రాక్టర్ 2 రోజులు పనిచేశాడు, డబ్బులు లేక మళ్ళీ పనులన్నీ ఆపేశాడు. నేను ఎమ్మెల్యే గారు మాట్లాడి మళ్ళీ కాంట్రాక్టర్తో మాట్లాడాను. ఇమీడియట్గా శ్రీకాకుళం నియోజకవర్గం వరకు ఏదైతే ఆ రోడ్డు the వర్స్ట్గా ఉందో అది పూర్తి చేయాలంటే నీకేం కావాలి? ప్రభుత్వం నుంచి డబ్బులు రావడానికి ఆలస్యమైనా మేము లోకల్గా ఏర్పాటు చేస్తాం. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పనులు చేయాలంటే నాకు విటమిన్ ఇప్పించండి సార్, చేస్తామని చెప్పాడు. మేమిద్దరం మాట్లాడి బిటమిన్ ఎక్కడ దొరుకుతుందో చూసి వాళ్ళతో చెప్పి మేము షూరిటీ ఇచ్చి 1 crore rupees bitumen ఆయనకు అప్పచెప్పి పనులు ప్రారంభించాం. అంటే అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు అనుకుంటే జరగనిది ఏది ఉండదు. అందులో ప్రాధాన్యత ఉంటుంది. చాలామంది చాలా పనులు అడుగుతారు. అన్నీ ఒకసారి చేయాలంటే ఏ ప్రభుత్వానికి ఏ నాయకుడికి సాధ్యపడదు. కానీ ఎక్కువ శాతం ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని పూర్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన, నాయకుల పైన ఉంటుంది. గత 5 సంవత్సరాలు ఆ ప్రయత్నమే ఎవరు చేయలేదు. ఒక్క రోజంటే ఒక్క రోజు నేను ఈ స్టేడియం మీద రివ్యూ చేయడం కానీ, ఆ రోడ్డు మీద రివ్యూ చేయడం కానీ, జిల్లాలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద రివ్యూ చేయడం కానీ, జిల్లా అభివృద్ధి మీద రివ్యూ చేయడం కానీ ఎప్పుడూ నేను చూడలేదు.